Super luxury బస్సులు చూసాము, డిలక్స్ బస్సులు చూసాము. అయితే ఆర్టీసీ ప్రయాణికులకు అందుబాటులో సరికొత్త బస్సు ఇటు అన్నవరం, తుని, సామర్లకోట ఏదైతే ప్రధాన రహదారి ఏదైతే చూసుకున్నామో రాజమండ్రి మీదుగా ఒక సరికొత్త బస్సు అయితే సిద్ధమవుతుంది. మరికొన్ని రోజుల్లో ప్రారంభానికి సిద్ధమైంది. సూపర్ అంటే స్లీపర్ బస్సుగా చెప్పుకోవచ్చు. చూడటానికి రెండు కళ్ళు సరిపోవు అనే విధంగా ఈ బస్సు అయితే మాత్రం సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ఒకసారి బస్సు ఎక్కి బస్సులో ఏమేమి ఉన్నాయి ఒకసారి చూసే ప్రయత్నం మనమైతే లోపల బస్సులో ఎలాంటివి ఉన్నాయి అని చూసే ప్రయత్నం చేద్దాము. దాదాపుగా బస్సు అంతా కూడా పూర్తిగా అంటే అన్ని టెక్నికల్తో లేటెస్ట్ టెక్నాలజీతో ఈ బస్సు అయితే రూపొందించిన పరిస్థితి అయితే మాత్రం నెలకొంది. స్క్రీన్ కూడా అంటే మనకి దాన్ని బ్యాక్ చేసిన సైడ్ ఇటువంటివి మనకి కనిపించిన ప్రత్యేక స్క్రీన్లు సైతం ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా కనిపిస్తున్నాయి. చాకచక్యంగా వ్యవహరించే ప్రత్యేక ఫైర్కి సంబంధించి ఎలాంటి ఇబ్బందులు తలెత్తినా ఫైర్ ఎక్కడికప్పుడు ప్రత్యేక ఏదైతే ఈ ఎల్ఈడీలు కానీ ప్రత్యేకంగా బస్సు అంతా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దబడుతుంది. ఇంకా లోపల చూద్దాం ప్రయాణికులకు ఎలా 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 ఉంది ఈ బస్సు, ప్రయాణికులకు ఏ విధంగా సిద్ధమైందో సార్ బస్సు చూద్దాం. వావ్ అనే విధంగా అయితే మాత్రం బస్సు ఖచ్చితంగా ఉందని చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ మనకి 3 సీట్లు కనిపిస్తున్నాయి. ఈ బస్సు దాదాపుగా ఒకసారి బస్సు చూసుకున్నట్లయితే దాదాపుగా ఇవి పూర్తిగా స్లీపర్ బస్ అని చెప్పుకోవచ్చు. ఒకవేళ ఫ్యామిలీ ముగ్గురు వచ్చామంటే ఇటువైపు ఇద్దరు పడుకునే విధంగా ఉంటుంది, అదే ఇటువైపు అయితే మరొకరు పడుకునే విధంగా అవుతుంది. సింగిల్ సీట్ కూడా ఉంటుంది. అంటే లోయర్ కమ్ అప్పర్ అంటే కూర్చుని ప్రయాణం చేసే విధంగా కాకుండా పూర్తిగా పడుకుని ప్రయాణం చేసే విధంగా బస్సు అయితే మాత్రం పూర్తిగా కలకల్లాడుతూ కనిపిస్తుంది. ప్రత్యేక స్పీకర్స్ అంటే ప్రయాణించే ప్రయాణికులకి ప్రత్యేక మ్యూజిక్ కూడా ఏర్పాటు చేశారు. ఎల్ఈడి లైట్లు ఏర్పాటు చేశారు. ప్రత్యేక సీసీ కెమెరాలు ఎప్పటికప్పుడు లోపల అంటే ఒకవేళ బస్సులో ఎలా ఉంది ప్రయాణం ఏ విధంగా జరుగుతుంది అనేది ఆర్టీసీ అధికారులు అథారిటీలో ఉండేలా సీసీ ఫుటేజ్ కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ఒకసారి మనం ఇక్కడ కూర్చునే ప్రయత్నం చేద్దాం, ఏ విధంగా ఉంది సీట్లు కానీ ఇక్కడికి వీరిచ్చే ఈ పరుపులు కానీ. అయితే చాలా మనం చూసుకున్నట్లయితే అతి మెత్తని సీట్లు, పూర్తిగా ప్రయాణికుడికి పూర్తి స్థాయిలో సాటిస్ఫై అయ్యే విధంగా అయితే సీట్లు కానీ వాటికి సంబంధించిన గ్లాసెస్ కానీ మొత్తం పూర్తిగా బస్సు అంతా కూడా పూర్తిగా సుఖవంతమైన ప్రయాణం. అంటే ఆర్టీసీ అంటేనే సుఖవంతమైన ప్రయాణం. ఈ విధంగా ఈ బస్సు అయితే మాత్రం ఈ ప్రాంతంలో అంటే అన్నవరం, తుని, రాజమండ్రి మీదుగా హైదరాబాద్కి చేరుకుంటూ ఉంటుందని చెప్పుకోవచ్చు. సరే ఒకసారి బస్సును చూసే ప్రయత్నం చేద్దాం మనము.
ఇది వారం రోజుల్లో సిద్ధం చేసే లాగా ఉందండి. ఇది బస్సు మన ఏరియాకే ఇది నూతనంగా వేశారు. ఇది మనకి ఈ సరౌండింగ్లో ఇలాంటి బస్సు ఎప్పుడూ చూడలేదు. మేము కూడా ఆర్టీసీగా చేసిన సందర్భాల్లో 20 సంవత్సరాల వ్యవధిలో ఇక్కడ ఇలాంటి బస్సు మేము ఎప్పుడూ చూడలేదు.
ఎన్ని సీట్లు మొత్తానికి, ఎన్ని సీట్లు ఉన్నాయి, ఏంటి విధానం?
మొత్తం 30 సీట్లు అండి బస్సుకి. వన్ సైడ్ అయితే రెండేసి రెండేసి, వన్ సైడ్ అని ఒక సీట్ అండి. ఓవరాల్గా 30 సీట్లు అండి.
మొత్తం అంటే ఒక టికెట్ ఎంతవరకు కూర్చోందండి అన్నవరం నుంచి హైదరాబాద్ వెళ్ళాలన్నా? మధ్య మధ్యలో ఆప్టింగ్ ఉంటుందా, డైరెక్ట్ సర్వీసింగ్ ఏంటి?
అంటే ఆప్టింగ్ అంటే అన్నవరం పాయింట్ పెడతామండి, తర్వాత రాజమండ్రి ఉంటుంది, రాజమండ్రి తర్వాత విజయవాడ, విజయవాడ నుంచి డైరెక్ట్ హైదరాబాద్ అండి. టికెట్ సుమారుగా ఇంచుమించు తుని నుంచి 14 నుంచి 1500 వరకు ఉండొచ్చు అనేసి మా
ఒక రకంగా ఆర్టీసీ ప్రయాణం ఖర్చు కూడా రీజనబుల్ గానే కనిపిస్తుంది. దీంతో అంటే దాదాపు 40 మంది ప్రయాణికులు, 30 నుంచి 40 మంది ప్రయాణికులు ప్రయాణం చేసే ఈ బస్సు 1400 రూపాయలకు ఆర్టీసీ అయితే అందిస్తా ఉంది. అంటే ఎప్పుడు అందుబాటులోకి పూర్తి స్థాయిలో వస్తుంది? ఆన్లైన్ అయినా బుక్ చేసుకోవాలా లేకపోతే ఏంటి విధానం?
ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చండి. మేము వెబ్సైట్ పేపర్కి ఇస్తాము, దాని ద్వారా మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా రిజర్వేషన్ కౌంటర్లో కూడా బుక్ చేసుకోవచ్చు. ఇంచుమించు ప్రైవేట్ ట్రావెల్స్ పోల్చి చూస్తే చాలా సులభమైన సౌకర్యం అండి. ఆ ధరల్లో మాకు ఏంటంటే సీజన్లో ఒక రేటు వేరే రేట్లు అని కాకుండా మాకు ఫిక్స్డ్గా ప్రతి సీజన్ అయినా అన్ సీజన్ అయినా ఒకే రేట్లో ఉంటుంది. పై బెర్త్ అయితే పర్సంటేజ్ తక్కువ ఉంటుంది, కింద బెర్త్ల రేట్ అవన్నీ తక్కువ ఉంటుంది. అలా వేరువేరుగా సీట్ని బట్టి రిజర్వేషన్ అమౌంట్ ఛార్జెస్ మారుతూ ఉంటాయి.
ఇది మొత్తానికి సీజన్ అన్ సీజన్ అనే తేడా లేకుండా ఆర్టీసీ తీసుకొచ్చిన సరికొత్త బస్సు ఈ అన్నవరం రాజమండ్రి ఈ తుని మీదుగా ప్రయాణం జరుగుతూ ఉంటుంది. 1400కి ఒక మనిషికి హైదరాబాద్ వరకు ప్రయాణం జరుగుతుంది. నిజానికి సీజన్ వచ్చిందంటే ప్రైవేట్ సంబంధించిన ట్రావెల్స్ బస్సు రేట్లు ఆకాశాన్ని అంటుతున్న పరిస్థితులు కూడా అనేకమైన ఉంటాయి. అత్యవసర రీత్యా ప్రయాణాలు చేసామంటే ఇంకా అమ్మో బాబోయ్ అనిపించే విధంగా ఉంటాయి. ఒకవేళ రైలు మార్గంగా తత్కాలు చేసుకోవాలన్నా కూడా డబల్ రేట్లు ఉన్న పరిస్థితి. ఈ నేపథ్యంలో మనకి ఆర్టీసీ పూర్తిగా స్లీపర్ అంటే ఫ్యామిలీ కూడా చక్కగా ఒక ముగ్గురు ఉన్నారంటే ఒకే లైన్లో ఉండొచ్చు, మరి ఇంకో ముగ్గురు కింద ఉండొచ్చు. అలా డబల్ డెక్కర్ రైల్ మోడల్లో ఈ double sleeper bus అనేది ఈ కాకినాడ జిల్లాలో సిద్ధమవుతుంది. మరో ఒక వారం రోజుల్లో ప్రయాణికుల ముందుకు రాబోతుంది. ఆన్లైన్లో తీసుకోవచ్చు, లేదంటే ఏదైతే అన్నవరం కానీ ఇటు ప్రధానంగా రాజమండ్రి కానీ తుని కానీ ఈ ఆర్టీసీ కాంప్లెక్స్లకు వచ్చి వారు వెళ్తున్న సంఖ్య ముందుగా కూడా బుక్ చేసుకోవచ్చని ఆర్టీసీ అధికారులు చెబుతున్నారు. మరొక వారం రోజుల్లో పూర్తి స్థాయిలో బస్సు అయితే అందుబాటులోకి రానుంది. ప్రయాణికులంతా కూడా గుర్తించాలని ఆర్టీసీ డిపో మేనేజర్ కిరణ్ కుమార్ ప్రత్యేకంగా పేర్కొంటున్న పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం ఆర్టీసీ బస్ పూర్తి స్థాయిలో ప్రజలకు రావడానికి సిద్ధంగా ఉన్న బస్సు నుంచి న్యూస్ 18 సూర్యప్రకాష్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.